నాదో కోరిక, కడసారి కోరిక. నేను పుట్టి పెరిగిన నా దేశ ప్రజలకి, పేద ప్రజలకి ఏమీ చేయలేదు. వాళ్ల కోసం నేను నా ఆస్తి నుంచి మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించాను. దాని గురించి రంగాచారి నీకు చెప్పే ఉంటారు. ఒక తండ్రిగా నీకు నేను ఇప్పుడు ముప్పై కోట్ల రూపాయలు ఇస్తున్నాను. ఏంటి తక్కువ అనుకుంటున్నావా? <laughs> నా తండ్రి పెద్ద కోటీశ్వరుడు అయినా నాకు ముప్పై వేల రూపాయలే ఇచ్చారు. నువ్వు సమర్థుడవైతే ఈ డబ్బుతోనే నువ్వు బతకరా అన్నారు. ఆ ముప్పై వేల రూపాయలతోనే ఈ సింహాచలం ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించాడు. ఆ మూడు వేల కోట్ల రూపాయలు నీకు కావాలనుకుంటే నువ్వు ముప్పై రోజుల్లో ముప్పై కోట్లు ఖర్చు పెట్టాలి. అందుకు మూడు నిబంధనలు. మొదటి నిబంధన, ఈ డబ్బులో ఒక్క రూపాయి కూడా నువ్వెవరికి అప్పుగానో దానంగానో బహుమతిగానో ఇవ్వకూడదు. రెండవ నిబంధన, ముప్పై రోజులు పూర్తయ్యేటప్పటికి ఈ డబ్బు నుంచి నీ పేరును మరెవరి పేరును ఏ ఆస్తి ఉండకూడదు, ఒక్క గుండె సూది కూడా ఉండకూడదు. మూడవ నిబంధన, నువ్విలా ముప్పై రోజుల్లో ముప్పై కోట్లు ఖర్చు పెడితే నీకు మూడు వేల కోట్లు రాబోతున్నాయని ఎవ్వరికీ చెప్పకూడదు. ఈ ఒప్పందంలో నువ్వు గెలిస్తే ఆ మూడు వేల కోట్ల రూపాయలు నీవే. ఇలాంటి నిబంధనలు పెట్టాడేమిటి, వీడేమన్నా పిచ్చివాడా నువ్వు అనుకోవచ్చు. <laughs> I'm a practical man. నేను చిన్నప్పుడు మా నాన్నకి తెలియకుండా ఒక చుట్ట కాల్చాను. మా నాన్నకి తెలిసిపోయింది, కానీ మా నాన్న తిట్టలేదు. చుట్టంటే నీకు ఇష్టమా నాన్న అని అడిగారు. నన్ను రమ్మని ఓ రూములోకి తీసుకెళ్లారు. రూము నిండా చుట్టలు కట్టలే. వీటన్నిటినీ తెల్లవారేలోగా మిగల్చకుండా తాగాలి అని నాకు చెప్పి తలుపులు గడేసి వెళ్ళిపోయారు. నేను రాత్రంతా గుప్పు గుప్పున చుట్ట మీద చుట్ట చుట్ట మీద చుట్ట తాగి తాగి మొత్తం ఖాళీ చేశాను. <laughs> తెల్లారి తలుపు తెరిచి బయటకు వచ్చేటప్పటికి ఆ చుట్టల వాసనకి నాకు అసహ్యం వేసింది. చుట్టంటే విరక్తి పుట్టింది. అప్పుడు వదిలేసిన చుట్ట ఇంతవరకు నేను ముట్టుకోనే లేదు. అదేవిధంగా డబ్బనే మత్తు మీద నీకు విరక్తి పుట్టాలి. అందుకే నీకు ఈ నిబంధనలు. ఒక్కసారి విరక్తి కలిగితే డబ్బుకు నువ్వు లొంగిపో, ప్రజలకు మంచి చేస్తా. ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నువ్వు నా రక్తం. నా దేవుడు నీకెప్పుడూ తోడుగా ఉంటాడు. జై హింద్.